విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గం కేంద్రంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రపు సురేష్ మాట్లాడుతూ ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఎల్లప్పుడూ ప్రజల పక్షానే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిలబడుతుందని అన్నారు. ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఉత్సవాల్లో భాగంగా సోమవారం గజపతినగరంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను కేక్ కట్ చేసి జరుపుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలను దుర్మార్గపు పాలన నుంచి విముక్తి కల్పించాలని hello A P bye bye Y C P అనే నినాదాన్ని ఆనాడు పవన్ కళ్యాణ్ తీసుకువచ్చి చెప్పునట్లుగానే ప్రజలకు వైసీపీ నుంచి విముక్తి కల్పించారన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకు పవన్ కళ్యాణ్ ఎంతగానో కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు మిడతాన రవికుమార్, గజపతి నగరం నాలుగో వార్డు నెంబర్ జనసేన నాయకులు కలిగిపండు పాయల మహేష్, సామిరెడ్డి లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
రవికి రవికి తినిపించు రవికి.
డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు వేడుకలు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. అందులో ఈ రోజు ఆఖరి రోజుగా మేము ఊరేగింపు చేసుకోవడం జరిగింది గజపతినగరంలో. ఈ ఊరేగింపు అనేది గత పదేళ్ళుగా కంటిన్యూషన్ జరుగుతుంది. సో అలాగే ఈ సంవత్సరం కూడా చేసాం. ఇది మాకు కొత్తది ఏంటంటే కళ్యాణ్ గారు పది సంవత్సరాలు పార్టీ పెట్టి ఎన్నో అవమానాలు, ఎన్నో చీత్కారాలు, ఎంతో మంది అవహేళనలు చేసినా కూడా ఆయన నిగ్రహంతో ఏ కోపము లేకుండా ప్రతిదీ బరాయిస్తూ ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఒక డిప్యూటీ సీఎం అవ్వడం జరిగింది. మా జన సైనికులు మేము ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఉన్నత స్థాయిలో చూడాలనుకుంటున్నాం. ఎందుకంటే ఒక నిజాయితీ పరుడు అధికారంలో ఉంటే పక్కనున్న అవినీతి పరులు కొంతమంది ఉన్నప్పటికీ వాళ్ళు తప్పు చేయడానికి భయపడతారు. ఈ రాష్ట్రం బాగుండాలంటే పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్రం పూర్తి స్థాయి బాగుపడాలంటే పవన్ కళ్యాణ్ గారు ఇంకొక పదిహేను సంవత్సరాలు అధికారంలో షేరింగ్ లో కావచ్చు, ఆయన ఇండివిజువల్ కావచ్చు, ఆయన ఉండాల్సిన ఆవశ్యకత ఎంత అని ఆంధ్ర రాష్ట్రానికి ఉంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి క్యాపిటల్ లేదు, ఈ ఆంధ్ర రాష్ట్రానికి అతి పెద్దదైన పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ కావలేదు. అలాగే మనకి కోస్టల్ కారిడార్ ఉంది కాబట్టి కోస్టల్ కారిడార్ కంప్లీట్ అవ్వాలంటే బీజేపీ సహకారంతో ఈ యొక్క మూడు కార్యక్రమాలు కానీ చేసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ ఉన్న యువత కానీ, అలాగే ఏమైనా వలసలు వెళ్ళే వలసలు వెళ్ళే వాళ్ళు ఆగిపోతే యువతకి ఉద్యోగాలు వస్తాయి, పారిశ్రామిక డెవలప్ అవుతాం. కాబట్టి ఈ మూడు కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు ఉంటే అవుతాయని మేము నమ్ముతున్నాం. మా ప్రయాణం పూర్తి స్థాయి ఎప్పుడు పవన్ కళ్యాణ్తోనే ఉంటుంది. నమస్కారం.